పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఏమేమి పనులు చేసుకున్నానో చూసేయండి. ముందు పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, తర్వాత ఏమో టిఫిన్కి వేస్తున్నాను. అయితే ఎప్పుడు వేసినా కానీ ఇడ్లీకి దోశలకు వేసేదాన్ని. ఈ రోజు అయితేనేమో దోశలకను గారెకైతే వేస్తున్నాను. ఎప్పటి నుంచి అనుకుంటున్నాను గారెకి వేద్దామని, ఇంక ఈ రోజు అయితే వేసాను. రెండు ఒకేసారి వేసాను అనుకో, నాకు 2-3 రోజులు వస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ అయితే అంట్లన్నీ కడిగేసుకున్నాను. ఈ మధ్య వారం నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, అంట్లన్నీ బయట వేస్తే ఇంకా ఏ ఒకటి వస్తున్నాయి నైట్ పూట, అందుకని చెప్పేసి నైట్ టైమే అంట్లు అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా అంట్లన్నీ సర్దుకున్న తర్వాత మా పిల్లలకి బాక్స్ కట్టినాక కొంచెం వంకాయ కూర అయితే ఉంది. ఇంకా అంత పెద్ద దాంట్లో ఎందుకులే అని చెప్పి ఒక చిన్న గిన్నెలోనైతే తీసుకొని ప్లేట్ అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ కసువు అంతా అయితే చిమ్ముకుంటున్నాను. మా పిల్లలు ఉన్నప్పుడు నాకు కుదరదు, ఎందుకంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే బండలు అయితే తుడుచుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు తుడుచుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా తొక్కే వాళ్ళు ఉండరు, వాళ్ళు ఎప్పుడూ సాయంత్రం వస్తారు. ఇంకా బట్టలు కూడా ఉతికేసుకొని ఆరేసుకున్నాను. ఇంక రోజు శనివారం కాబట్టి నేను పూజ కూడా అయితే చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.